నమస్తే, welcome to Bhaavath media news. Mahatma జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ఏపీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బొల్లు యాదగిరి, జిల్లా సహాయ కార్యదర్శి సర్పింగి స్వామిలు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం బడ్జెట్లో వేల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నామని గొప్ప ప్రచారాలు చేసుకుంటూ మరోవైపు కూలీలకు కనీస సౌకర్యాలు అందలేని పరిస్థితులు ఏర్పడ్డాయని విమర్శించారు. పనిచేస్తున్న కూలీలకు పే స్లిప్పులు ఇవ్వటం లేదని, దీని ద్వారా కూలీలకు ప్రభుత్వం నిర్ణయించిన కూలీతో పాటు వారు ఎంత పని చేశారో అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డాయని వెంటనే పే స్లిప్పులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కూలీల పని ప్రదేశంలో మంచినీరు మరియు నీడకు టెంటు అందుబాటులో లేదని, దీని ద్వారా కూలీలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని వెంటనే పని ప్రదేశాల్లో మంచినీరు టెంటు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి ఈర్లపల్లి ముత్యాలు, వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు వేముల లక్ష్మయ్య, మీసాల పోసయ్య, కిన్నెర యాదయ్య, ఐద్వా మండల కార్యదర్శి బూడిద మనమ్మ, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వేముల నాగరాజు, కూలీలు షేక్ కరీం, బంగారు బుచ్చయ్య, వీసం అంజయ్య, కందుకూరి బుచ్చయ్య, మీసాల ఎట్టమ్మ, లోతుమల్ల వనజ, సర్పంగి సత్తమ్మ, మీసాల జ్యోతి, మాడుగుల లింగమ్మ, హంసమ్మ, పూలమ్మ, ఈశ్వరమ్మ, కొండ భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఆధ్వర్యంలో వలిగొండ మండల కేంద్రంలోని ఉపాధి హామీ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మండల వ్యాప్తంగా ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి కూలీలకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలనే ఒక డిమాండ్ తోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి కూలీలకు సంబంధించి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. దాంట్లో ప్రధానము కూలీలు రోజుకు పనిచేస్తుంటే ఆ పని చేస్తున్నటువంటి పని ప్రదేశంలో టెంటు, మంచినీళ్ళ సౌకర్యం లేదు. వాటిని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు కూలీలు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకు రోజు కూలీ ఎంత వస్తుందనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పథకం ప్రారంభంలో చిట్టీలు ఇచ్చిర్రు, పే స్లిప్లు అని అంటారు. ఆ పే స్లిప్లు ఇచ్చిర్రు, ఇప్పుడు ఇవ్వడం లేదు. ఆ పే స్లిప్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ పథకం ప్రారంభంలో పనిచేసే కూలీలకు ఇవాళ ముసలులకు కానీ, అదేవిధంగా వయసున్నలకు కానీ, అదేవిధంగా వికలాంగులకు కానీ ఎవరికైనా పనిచేసేటటువంటి హక్కు ఉందని చెప్పేసి చట్టంలో చెప్పింది. ఇప్పుడు ఆ రకంగా పనిచేస్తున్నటువంటి వాళ్లకు అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు లేవు. ఆ సౌకర్యాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకే ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం పారల్ని, గడపారల్ని, తట్టల్ని వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఈ పథకంలో పనిచేస్తున్నటువంటి కూలీలకు అనేక వారాల కొద్దికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు కూడా ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటి సమస్యల్ని కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా పనిచేసే ప్రదేశంలో అనుకోకుండా గాయాలైతే గడపారనో తట్టనో మీద పడితే గాయమైతే ప్రభుత్వం ఉచిత వైద్యంతో పాటు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కూలీలకు సంబంధించిన వాళ్లకు ఎక్కడ కూడా ప్రభుత్వం ఆదుకునేటటువంటి పరిస్థితి లేదు. కూలీలని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి, వాళ్ళ సమస్యలు లేకుండా పరిష్కారం చేయాలి, వాళ్ళ కొలతలు లేకుండా ఇలా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ కేరళ రాష్ట్రంలో వామపక్ష ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో రోజుకు ఆరు వందల రూపాయలు, సంవత్సరానికి రెండు వందల రూపాయలు రోజుల పని దినాలు కల్పిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు కల్పిస్తలేరని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అందుకే కూలీలకు సంబంధించినటువంటి సమస్యల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇలా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే అధికారులకు లేనటువంటి చట్టాలు కూలీలకు ఎందుకు వస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ కూలీల సమస్యలపైన పెద్ద ఎత్తున ఇలా గ్రామాల పొంటి తిరుగుతూ కూలీల సమస్యల్ని తెలుసుకుంటా ఉన్నారు. ఆ రకంగానే ఎంపీ ఏదైతే ఏపీఓ ఆఫీసులు ఉన్నాయో ఆఫీసుల ముందు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వర్కట్పల్లి గ్రామానికి సంబంధించినటువంటి అమ్మలకు, అక్కలకు, తల్లులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిగతా పెద్దలందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బొల్లు యాదగిరి గారికి.
ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం వలిగొండ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఐదులో రెండు వేల ఐదో సంవత్సరంలో ఈ ఉపాధి హామీ పథకం వచ్చింది. అప్పటి ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం వామపక్షాల ఒత్తిడి వలన వామపక్షాల బలపరిచినటువంటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు తిండైనా పెట్టండి, పనైనా చూపండి అని పార్లమెంట్లో పెద్ద ఎత్తున వామపక్షాల కమ్యూనిస్టుల ఎంపీలు ఒత్తిడి వలన ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రావడం జరిగింది. ఈ చట్టం వచ్చినప్పుడు కొన్ని సూచనలు, కొన్ని పద్ధతులు కూడా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ చట్టంలో వంద రోజులు పని కల్పించాలి, రెండు వందలు రెండు వందల రోజులు పని కల్పించి దీనికి మరి ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాలని చట్టంలో ఉండడం జరిగింది. అయితే నాటి నుండి నేటి వరకు మరి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు క్రమక్రమాన తగ్గించుకుంటూ రావడం జరిగింది. మరి చట్టం ఏర్పడ్డప్పుడు ఈ చట్టంలో మరి చిన్న చిట్కా ముసలి పిల్లని లేకు తేడా లేకుండా అందరికి పని కల్పించాలి. గ్రామంలో ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ పని కల్పించాలి. పని లే కల్పించకుంటే ఇంట్లో ఉండి ఉంచి కూడా కూలివ్వాలని చట్టంలో ఉంది. మరి చట్టం మరి చట్టంలో పనికి పోయినప్పుడు మరి పని చేసే ప్రదేశంలో టెంట్లు ఇవ్వాలి. మరి ఆ టెంట్ కూడా మరి టెంట్ ఇవ్వాలి, టెంట్ కాడ మంచినీళ్ళు ఇవ్వాలి. మరి ఆ పని చేసే ప్రదేశంలో ముసలోళ్ళు అంటోళ్ళు, మరొక ఆయ అంటోళ్ళు, మరి పిల్లగాళ్ళు చిన్న పిల్ల తల్లి ఉంటే మరి ఆ పిల్లగాళ్ళను పట్టుకొని మరి ఆ పిల్లలు ఆడిపించుకుంటుంటే ఆమె కూడా కూలి ఇవ్వాలని ఈ చట్టంలో ఉంది. మరి దూరం నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ల దూరం ఉంటే ఆటో కట్టుకున్నా ట్రాక్టర్ పెట్టుకున్నా మరి వాటి కిరాయిలని కూడా ఈ చట్టంలో రాసి ఉన్నది. మరి స్టార్టింగ్లో మరి ఉపాధి హామీ పనిచేస్తున్న సందర్భంగా అందరికి గడ్డపార ఇవ్వాలంటే ఈ చట్టంలో ఉంది. గడ్డపారలు ఎప్పుడు వచ్చినాయి? రెండు వేల ఐదులో గడ్డపారలు వచ్చినాయి. అవి రెండు విడతలకు వచ్చినాయి. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకే సెకండ్ ఇచ్చినారు. మరి ఆ రకంగా గడ్డపార ఇచ్చారు. ఎవరైతే పని కలిసి చేస్తారో అందరికీ గడ్డపారి వాళ్ళే మరి అని మరి చట్టంలో రాసున్నది. మరి వ్యవసాయ కార్మిక సంఘం కొట్టాడడం కూడా జరిగింది. ఒక్కసారి వచ్చినప్పుడు పంచరు, మళ్ళీ రెండో దఫ వచ్చినప్పుడు పంచాయతీ వేసి తాళాలు పెట్టిరు. వ్యవసాయ కార్మిక సంఘం ఒత్తిడి వల్ల తాళాలు బలగొట్టి చేస్తే ఈ గడ్డపారలు పంచాలని కూడా ఒత్తిడి తీసుకొస్తే మళ్ళీ ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి సెకండ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి టెంట్ ప్రదేశంలో మరి పని చేస్తున్న కాడ దెబ్బ తగిలితే మెడికల్ కిట్ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా ఈ చట్టంలో రాసి ఉన్నది. మరి ఇవన్నీ మరి ఈ రకంగా ఉన్నటువంటి మరి ఒకటి ఒకటి కలిగించుకుంటా గడ్డపారకు మొలబెట్టుకుంటే గడ్డపార పైసలు ఇవ్వాలి, నీరు తీసుకుపోతే నీటు మరి నీళ్ళు తీసుకుపోతే నీటి బిల్లు ఇవ్వాలి కూడా అని చట్టంలో రాసింది. మేట్లు ఉండే మేట్లకి తగ్గించారు. ఫీల్డ్ అసిస్టెంట్ తగ్గిస్తే వ్యవసాయ కార్మిక సంఘం ఒత్తిడి వల్ల మరి ఫీల్డ్ అసిస్టెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఏదేమున్నా వ్యవసాయ కార్మికులు తీసుకొచ్చినటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ఈ మూడు మూడు దఫాలుగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి హామీ పథకాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేయాలని చూస్తుంది. ప్రతి సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు బడ్జెట్లో ఉపాధి హామీ పథకం కూడా బిల్లులు మరి బిల్లు తగ్గించుకుంటూ కూడా వస్తుంది. బడ్జెట్ తగ్గించుకుంటూ వచ్చి ఆఖరికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు కడకు తీసుకొచ్చి ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాని వ్యవసాయ కార్మిక సంఘం ఈ ఉపాధి హామీ చట్టాన్ని రక్షణ కోసం ఈరోజు ధర్నాలు చేయడం జరుగుతున్నది.